ఓ చాలా నీతి సూత్రాలు మాట్లాడుతున్నారు ఒకడొకడు ఎక్కడ నీతులు చెప్తున్నారు అబ్బా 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 హరిశ్చంద్రులకు అన్నలైనరు రాముల వారికి అన్నలేను ఒకడొకడు మీ భాగోతాలు మీ సక్కదనాలు మీడాకు పట్ల మీకున్న గౌరవాలు ఏమన్నా తగలబెట్టిచ్చారు దక్కన కిరాకల ఆఫీస్ని నిన్న నీతి సూత్రాలు వల్లించటమే కదా డక్కన కిరా ఆఫీస్ని తగలబెట్టిచ్చింది ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఇంకా దాడులు జరుగుతున్న ఒక ఛానల్ని మొత్తమే నిషేధం పెట్టి రాణిస్తలేరు నీతుల నాయుడు గారు రెండు నిమిషాల్లోనే తెలిసింది నీకు కీడ పూర్తి కాకముందే మా పిల్లల నిరసన పూర్తి కాకముందే తెలిసేసింది నీకు సమాచారము ఎట్ తెలిసింది నీది కాబట్టి జరుగుతున్నదంతా నీది కాబట్టి నీ నీడలో నడుస్తుంది కాబట్టి నీ డైరెక్షన్లో నీ కన్సన్లో నడుస్తుంది కాబట్టి తెలిసింది ఆ నిమిషంలో మా తెలంగాణలో చాలా జరిగినాయి దాడులు మరి మా వాళ్ళ మీద తెలవలేదు ఎక్కడి నీతులు తుగది క్రానికల్ లెక్కని క్రానికల్ మీద నీ కండవ కప్పుకొని చేసిన దాడి నిస్సర్ నీతులు ఎందుకు ఆయన పవన్ కళ్యాణ్ పాపం వారు నీతులు చెప్తారు నీకు బీజేపీ వాళ్ళు పాపం వాళ్ళైతే ఇంకా కూడా మళ్ళా సౌకర్డుకు వచ్చి ఉంటే వాళ్ళ ముచ్చట ఏదో నీకు మాట్లాడలేదు అన్న పిల్లగాడు చంద్రగుప్త ఛానల్ అని బండి సంజయ్కి రాలేదు అన్నాడు నిజమే నీ మాట అర్థం కాక తదనమిత్ర ఉండి వాళ్ళు అన్నాడేమో దాడివి చేసి దాన్ని క్లోజ్ ఈ శాంతి బంధువుల వాళ్ళు మురుగానీళ్ళు అంతా చాంద్ నోబెల్ శాంతి బహుమతులు పొందిన మునుగని లీలు వీళ్ళు మాట్లాడతారు మీడియాల గురించి ఒక్కడొక్కడు యాడిపోయి మీ భాగవతాలు అన్నీ అట్టే ఉంటాయి రికార్డ్ అయ్యి ఉంటాయి ప్రతిదీ కూడా ఏ ఒక్కటి పోదు